ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం గురువుగారు డబ్బు కావాలి, చాలామంది మెయిల్స్లో దగ్గర దగ్గరగా ఒక 1000 మంది అడిగి ఉంటారు. 1000 మంది మాకు డబ్బే కావాలి, ధన రాబడికి కష్టపడకుండా ఏదైనా మార్గం ఉందని అడిగారు. తంత్రంలో చాలా ఉపాయాలు ఉన్నాయి. ఈరోజు పర్టికులర్గా అలాగే ధనరాబడి గురించే కాదు, ధనం మిమ్మల్ని ఆకర్షించడానికి కూడా, అంటే మీరు ధనాన్ని ఆకర్షించే శక్తి కూడా పెరగాలి మీకు. ఆ శక్తి పెరగడానికి ఈరోజు అతి తేలికైన నియమ నిబంధనలు లేని ఉపాయం చెప్తాను. ఇది ఎవరైనా చేయవచ్చు. హిందువులు, క్రిస్టియన్లు, ముస్లిమ్స్ అందరూ చేయవచ్చు ఈ ఉపాయాన్ని. భయపడాల్సిందంటే ఏమీ లేదు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఏది ఉపాయం చేసినా నమ్మిక చాలా ఇంపార్టెంట్. అంటే నమ్మకం ఉండాలి. నమ్మకం లేకుండా మాత్రం పొరపాటున ఏది చేయకండి. మీరు నిద్రపోయేవారు ఎవరైనా సరే ఈ ఉపాయం చేసేటప్పుడు దక్షిణ దిశ వైపు తలపెట్టాలి. అంటే ఉత్తర వైపు కాళ్ళు ఉండాలి, దక్షిణ వైపు తల ఉండాలి ఈ ఉపాయం చేసేటప్పుడు. అలాగే ఈ ఉపాయం చేయడానికి ఇంకొక ముఖ్యమైన నియమం ఏంటంటే, తులసి ఆకుల్ని ముందే కోసుకొచ్చుకోండి. 4 తులసి ఆకులు కావాలి. 4 అంటే 4, సాయంత్రం పూట కాదు, సాయంత్రం 6 లోపే కోసి పక్కన పెట్టుకోండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేయొచ్చు. దీన్ని ఏం చేయాలి, మీరు తులసి ఆకులు తెచ్చుకున్న తర్వాత వాటిని పడుకునే ముందు, మళ్ళీ చెప్తున్నాను, పడుకునే ముందు మాత్రమే. మంచం ఎక్కేసాం గురువు గారు, మంచం ఎక్కిన తర్వాత చేసేయచ్చు కాదు, మనం పడుకునే ముందు మీరు కరెక్ట్గా నిద్రపోతాము అంటే మీ సెల్ ఫోన్ పక్కన పెట్టారు, అవన్నీ పక్కన పెట్టేసారు, ఇక నిద్రపోతారు అన్నప్పుడు ఈ 4 తులసి ఆకుల్ని నోట్లో వేసుకుని నవలండి. తర్వాత నమిలిన తర్వాత మంచినీరు ఒక గ్లాసులో నీళ్ళు పెట్టుకోండి, నీళ్ళు తాగండి. మంచినీళ్ళు తాగాలి. 4 తులసి ఆకులు నోట్లో వేసుకుని నమిలి నీళ్ళు తాగాలి. తర్వాత మీరు ఏం చేయాలంటే ఒక మంత్రాన్ని, నామ మంత్రాన్ని జపించాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని 11 సార్లు మీరు ఈ మంత్రాన్ని జపం చేయండి. ఇలా మీరు ప్రతిరోజు చేయండి. ప్రతిరోజు ఈ తేలికైన మార్గం చేస్తే మీకు ఖచ్చితంగా 100% అంటే ధనరాబడి పెరగడానికి మీ శరీరము ఒక మ్యాగ్నెట్లా పనిచేస్తుంది.
అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే మీకు ఒక 45 రోజులు దాటేసరికి మీకు మంచి రిజల్ట్స్, అద్భుతమైన రిజల్ట్స్ మీరు చూస్తారు. ప్రయత్నపూర్వకంగా చేయండి, అందరూ ప్రయత్నం చేయండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేయొచ్చా గురువు గారు అడుగుతారు. అందరూ ప్రయత్నపూర్వకంగా ఈ చిన్న ఉపాయం చేయండి, మంచి ఫలితం ఉంటుంది. మరొక అనుమానం కూడా ఉంటుంది, మరి తూర్పు దిక్కు పెట్టి పడుకుంటాం కదా గురువు గారు, అప్పుడు పరిస్థితి ఏంటి? మీరు ఈ ఉపాయం చేసినప్పుడు దక్షిణం వైపు తలపెట్టి చేసి తర్వాత మీరు మళ్ళీ తూర్పు దిక్కుని కానీ పడమర దిక్కుని కానీ తలకాయ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఉపాయం చేసినప్పుడు మాత్రం దక్షిణ వైపు తలపెట్టాలి, అది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.